Welcome to G B K online. G B K online వారు జీబీకే పబ్లికేషన్ అనే సంస్థ ద్వారా పోటీ పరీక్షలకు తయారవుతున్న లక్షలాది మంది అభ్యర్థులకు పలు రకాలుగా మా వంతు సహాయంగా అనేక కార్యక్రమాలు, అనేక వీడియోలు రూపొందిస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే. ఈరోజు మన స్టూడియోలో చాలా గొప్ప వ్యక్తి, మీ అందరికీ సుపరిచితులు, వారు డాక్టర్ అనంత పద్మనాభరావు గారు. వీరు దూరదర్శన్లో అడిషనల్ డైరెక్టర్ జనరల్ హోదాలో పదవీ విరమణ పొంది సుమారు యాభై సంవత్సరాల నుండి పోటీ పరీక్షలకు శిక్షణ ఇస్తున్నారు. I A S, I P S, group one, group two మొదలగు పరీక్షలకు శిక్షణ ఇస్తున్నారు. అనేక ఐఏఎస్ స్టడీ సర్కిల్లో డైరెక్టర్గా కూడా పనిచేశారు. వీరు సుమారు నూట ఇరవై ఐదు పుస్తకాలు రాశారు. ముఖ్యంగా రామాయణ మహాభారతం పైన కొన్ని వందల ప్రవచనాలు చెప్పారు. ముఖ్యంగా ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో వీరి యొక్క ప్రసంగాలు చాలా ప్రసిద్ధి. కనుక ఈ రామాయణం, మహాభారతం, భాగవతం, పురాణాలు మొదలగు అంశాలపైన మంచి పట్టు ఉన్నవారు. సో అలాంటి వ్యక్తి ఈ పరీక్షలకు సంబంధించి ఒక రకమైన గైడెన్స్ ఇస్తే, అభ్యర్థులతో కొన్ని మాటలు, తన యొక్క అనుభవాన్ని పంచుకుంటే మీకు గరిష్ట ప్రయోజనం చేకూరుతుందని ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. కనుక అభ్యర్థులంతా కూడా ఈ కార్యక్రమాన్ని జాగ్రత్తగా విని మీరు గరిష్ట ప్రయోజనం పొందుతారని చెప్పేసి ఆశిస్తున్నాం. పద్మనాభ గారు ఈ అంశాలపైన మీతో సమగ్రంగా మాట్లాడతారు. So thank you. Right.
Shri గురుభ్యో నమః. GBK Publications వారి ద్వారా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు నిర్వహిస్తూ ఉన్నటువంటి గ్రేడ్ త్రీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉద్యోగాల కోసరంగా ఎంతోమంది అభ్యర్థులు తమ తమ విద్వత్తును పరీక్షించుకునేందుకోసరంగా పరీక్షలకు తయారవుతున్నారు. వాళ్ళందరికీ హార్దికమైనటువంటి అభినందనలు. ఇది దేవాదాయ శాఖ. చాలామంది అనుకుంటారు ఇది దేవా ప్లస్ ఆదాయం కూడా ఉంటుందని. ఇది ఆదాయ శాఖగా మనం భావించకూడదు, దేవాదాయ శాఖ. ధర్మాదాయ దేవాదాయ శాఖ అని చెప్పి పురాతన కాలం నుంచి మనకు మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి కూడా ఈ శాఖ వస్తుంది. దీన్ని ఇంగ్లీష్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంటూ ఉంటారు. ఇందులో అనేక దేవాలయాలలో పనిచేసేటువంటి క్రింది స్థాయి ఉద్యోగులు మొదలుకొని కమిషనర్ స్థాయి వరకు ఉండేటువంటి ఉద్యోగులందరూ కూడా ధార్మిక జీవనంతో జీవించేటువంటి వాళ్ళై ఉండాలి, ఆధ్యాత్మిక ప్రవృత్తి కలిగినటువంటి వారై ఉండాలి. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని చాలా రోజుల తర్వాత మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు గ్రేడ్ త్రీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఖాళీలు అరవై ఖాళీలను మామూలుగా ప్రకటించారు. మిత్రుడు కృష్ణారెడ్డి గారు ఈ GBK Publications ద్వారా అనేక గ్రంథాలను గ్రూప్ వన్ సివిల్ సర్వీసెస్కు ఇంతకుముందు ప్రకటించి ఉన్నారు. అవి వేలాది సంఖ్యలో ఆంధ్రదేశంలోనే కాదు, తెలంగాణలోనే కాదు, యావత్ భారతదేశంలో కూడా అవి బాగా ప్రచలితమై ప్రచారంలో ఉన్నాయి. ఇప్పుడు వారు ప్రత్యేకంగా ఒక ఉద్దేశంతో ఇలాంటి డాక్యుమెంటరీ రూపంలో విద్యార్థుల మనస్సుకు హత్తుకునేలాగా చేస్తే బాగుంటుంది అని చెప్పి కేవలము దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి పరీక్షలకు హాజరయ్యేటువంటి అభ్యర్థులను దృష్టిలో పెట్టుకుని ఈ ప్రణాళికను తయారు చేశారు. ప్రధానంగా విద్యార్థులు లేదా అభ్యర్థులకు నేను సూచన చేసేటువంటిది ఏమిటి అంటే, మీకు ఇందులో సిలబస్ పాఠ్య ప్రణాళిక తయారు చేసినటువంటి నిష్ణాతులైనటువంటి ఆఫీసర్లు ఒక పద్ధతి ప్రకారంగా వెళ్ళారు. మీరు పనిచేసేది దేవాలయంలో, ఆ దేవాలయాలలో పనిచేసేటువంటి అర్చకుడికి ఎంతైతే ప్రాధాన్యం ఉందో, పూజారి అంటాం మనం, ఆ పూజారికి ఎంతైతే ప్రాధాన్యం ఉందో వాళ్లను పర్యవేక్షించబోయేటటువంటి మీకు కూడా అంతటి ప్రావీణ్యము, అంతటి ప్రాచుర్యము మీకు లభిస్తుంది. అందువల్ల ఈ ఉద్యోగంలో మీరు చేరడము అంటే అది మీకు దైవదత్తంగా వచ్చింది, మీ పురాకృత సుకృత పుణ్య విశేషం వల్ల వచ్చింది అని మీరు భావించాలి. కష్టపడి చదవండి, ఇష్టపడి ఉద్యోగంలో చేరండి. మీకు ఎలాంటి కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది అంటే నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవాలు ఉంటాయి. అన్నిటిలో మీకు ప్రధానంగా ప్రథమ పీఠం ఇస్తారు, మీకు ప్రథమ తీర్థం ఇస్తారు, మీకు హారతి ఇస్తారు. ఇవన్నీ కూడా మనం మరొకరికి మరొకరికి రాదు. ఎంత పెద్ద ఉద్యోగస్తుడైనా కూడా ఈ దేవాలయంలో పనిచేయటం అనేది ఒక సుకృతంగా భావించుకోవాలి. కాబట్టి మీరు కష్టపడి చదవండి. మరొక విషయం ఏమిటి అంటే, మీరు సమాజ సేవ చేసుకునే దానికి కూడా ఇది అవకాశం కల్పిస్తుంది. భక్తులతో సంపర్కాన్ని ఏర్పిస్తుంది, ధార్మిక జీవనానికి ఒక పునాదిగా ఏర్పడుతుంది. అన్నదానాలు చేస్తారు మీ చేతుల మీదుగా, విఐపీలకు స్వాగతం పలుకుతారు. ఇవన్నీ కూడా మీ జీవితంలో ఒక ప్రథమమైనటువంటి ఘట్టాలుగా మీరు భావించుకోవాలి. కాబట్టి నిత్య ధూప దీపారాధన అని చెప్పి ప్రభుత్వం ఇటీవలే ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. అలాంటి పథకాలన్నీ కూడా మీరు ఒక అవగాహన తెచ్చుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ ప్రణాళికలు చేస్తుంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ దేవాదాయ శాఖకు సంబంధించి ఎలాంటి ప్రకటనలు తీసింది, ఎలాంటి ఉత్పత్తులను తయారు చేసింది. ఉదాహరణకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు అగరబత్తీలు తయారు చేస్తున్నారు. ఇది వాళ్ళ ఉద్దేశం కాదు, కానీ ఒక సంప్రదాయాన్ని మనం పునరుజ్జీవనం చేయాలి అని చెప్పి వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి రేపు ఇలాంటి దేవాలయాలలో పనిచేసేటువంటి మీరు ఒక అవగాహనకు రావటం కోసరంగా ఈ సిలబస్ని వాళ్ళు తయారు చేశారు.
ఏ గ్రేడ్ దేవాలయాలు అని ఉన్నాయి. ఏ గ్రేడ్ దేవాలయాలు ఉంటే మనకు సింహాచలము, అన్నవరము, మొద శ్రీకాళహస్తి మొదలైనటువంటి దేవాలయాలను పన్నెండింటిని ఏ గ్రేడ్ దేవాలయాలుగా చేశారు. మీరు కూడా మీ జీవిత గమనంలో, మీ ఉద్యోగ గమనంలో గ్రేడ్ త్రీ నుంచి grade two, grade one, assistant commissioner, deputy commissioner అంతవరకు వెళ్ళేటువంటి అవకాశం మీకు కలుగుతుంది. అందువల్ల మీరు దీక్షా దక్షతలతో, పట్టుదలతో, క్రమశిక్షణతో చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో పాఠ్య ప్రణాళికను తయారు చేసినటువంటి వాళ్ళు చాలా నిర్దిష్టమైనటువంటి పాఠ్య ప్రణాళికను తయారు చేశారు. రామాయణం గురించి మాట్లాడారు. రామాయణం గురించి మీరు తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి? అందులో ఉండేటువంటి వివిధ పాత్రలు. మనకు మామూలుగా శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, దశరథ మహారాజు, మిగిలిన వాళ్ళ భార్యలు, వీటి గురించి తెలుసు. కానీ లోతుగా కథలోకి వెళ్ళి ఆ కథలో ఎన్ని కాండలు ఉన్నాయి, ఎలాంటి కథాగమనం జరిగింది, అరణ్యవాసం అంటే ఏమిటి, సుందరకాండ అంటే ఏమిటి, కిష్కిందకాండ అంటే ఏమిటి, ఇలా ఒక్కొక్క కాండను గురించినటువంటి అవగాహన నేను ఈ లెసన్స్లో చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. మీకు ప్రాథమికమైనటువంటి అవగాహన కావాలి. అసలు ఒరిజినల్ టెక్స్ట్ ఏమున్నది అది మీరు రామాయణం మొత్తం వాల్మీకి రామాయణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాలు మీరు బట్టి పెట్టాల్సిన అవసరం లేదు, వాటిని సంపూర్ణంగా చదివే అవకాశం లేదు మీకు ఈ నెల నెల పదిహేను రోజుల లోపల. దానికోసరంగా ఈ GBK Publications వారు హిందూ ధర్మతత్వం అనేటువంటి గ్రంథంలో రామాయణ, భారత, భాగవత, అష్టాదశ పురాణాల గురించి నా చేత చాలా కష్టపడి దాన్ని నేను ఒక ఆరు నెలల పాటు ఆ గ్రంథాలన్నింటినీ చదివి వాటిని సంక్షిప్తీకరించి వాటిలో ఉండేటువంటి ప్రధాన పాత్రల గురించి, ప్రదేశాలను గురించి, అందులో ఉండేటటువంటి నదీ నదాల గురించి, తీర్థక్షేత్రాలను గురించి ఎంతో విపులంగా నేను చెప్పాను. ఈ గ్రంథం మీరు కొని చదవండి, అది మీకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఎందుకని మనం మొత్తం భారతాన్ని, మొత్తం రామాయణాన్ని చదివేటువంటి టైం లేదు, చదివే ఓపిక లేదు, చదివినా మనకు అర్థం కాదు. అందుకోసరంగా ఇప్పుడు ఈ పరీక్ష ఎలాంటిది అంటే ఏబిసిడీలు వస్తే చాలు మీకు. అంటే కేవలం ఏబిసిడీలు వస్తే చాలని కాదు, మీకు ప్రాథమికమైనటువంటి అవగాహన ఉండి రామాయణంలో ఉదాహరణకు ఉదాహరణకు సీతకు ఊర్మిళకు ఎలాంటి సంబంధం, సోదరి సోదర బంధుత్వం ఉన్నది, తర్వాత ఇద్దరూ కూడా ఒకే తండ్రి కుమారుడు కాదు. సీత జన్మించింది నాగేటిచాలులో జన్మించింది, ఊర్మిళ జన్మించింది మరొక తండ్రికి జన్మించింది. ఇలాంటి చిన్న చిన్న తేడాలు వాటిని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దశరథ మహారాజు ఆ పాయసాన్ని ఎలా పంచాడు అనే దగ్గర కూడా ఒక ప్రశ్న రావచ్చు. ఈ ప్రశ్నలో మీ యొక్క విద్వత్తును తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తారు. మీకు ఆ రామాయణం మీద ఎలాంటి అవగాహన ఉంది, ఈ రామాయణం మీరు పూర్తిగా చదివారా, చదివితే మీ మనస్సులో ఏ ఏ పాత్రలు నిలిచిపోయాయి, ఏ ఏ ప్రదేశాలు నిలిచిపోయాయి. ఉదాహరణకు పంచవటి అని ఉన్నది. అక్కడ పర్ణశాలలో రామచంద్రమూర్తి అరణ్యవాస సమయంలో నివసించాడు.
ఆ సందర్భం అది ఎక్కడ ఉన్నది? మనకు భద్రాచల భద్రాచలానికి సమీపంలోనే ఈ పర్ణశాల ఇప్పటికీ కూడా ఉంది. అక్కడికి మన ప్రయాణికులందరూ కూడా, వెళ్ళినటువంటి యాత్రికులందరూ కూడా అక్కడికి వెళతారు. అక్కడ సీతమ్మ వారు చీరలు ఉతికినటువంటి ప్రదేశం అని చెప్పి ఓ పెద్ద బండ మనకు కనిపిస్తుంది. అలాంటి ప్రాథమికమైనటువంటి విషయాలు మీ మనసులోకి హత్తుకోవాలి. ఈ ప్రయత్నం ఈ పుస్తకంలో చేశాము. దాదాపు ఒక వంద ప్రశ్నలు ఈ మాదిరిగా ఉంటాయి అని మేము అనుకున్నాం. ఎందుకు అనుకోవాల్సి వచ్చింది అంటే ఇది మొట్టమొదటిసారి జరుగుతున్నటువంటి పరీక్ష. ఉదాహరణకు యూపీఎస్సీలో ఒక పరీక్ష రాస్తున్నారనుకోండి, దానికి పాత పేపర్లు పది పదిహేను సంవత్సరాల పేపర్లు చదివితే ఒక అవగాహన వస్తుంది. ఓహో ఇలా ఉంటుంది, పాలిటీ మీద ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, మిగిలినటువంటి ఎకానమీ మీద ఎన్ని ప్రశ్నలు, హిస్టరీ, జాగ్రఫీ, ఎన్విరాన్మెంట్, కమ కరెంట్ అఫైర్స్, వీటిల్లో ఇదిగో ఇదిగో ఇలా ప్రశ్నలు వస్తాయని అనుకుంటారు. కానీ ఇది అట్లా కాదు. ఇది మొట్టమొదటిసారి మీరు రాస్తున్నారు అంటే మీరు కొలంబస్ను ఏ విధంగా అయితే అమెరికాను కనుక్కున్నాడో ఆ విధంగా రాబోయే పరీక్షల గురించి కూడా ఇతరులకు మీరు మార్గదర్శనం చేసేటువంటి అవకాశం ఇది. మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు ఇలాంటి అడ్వర్టైజ్మెంట్ వస్తుందో మనకు తెలియదు. వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం కోసరంగా ఈ GBK Publications వాళ్ళు ఏదైతే గ్రంథాన్ని ప్రచురించారో నిష్ణాతులైనటువంటి వ్యక్తుల చేత నలుగురు వ్యక్తులు, ఇది మీకు కరదీపికగా ఉంటుంది. ఎప్పుడు ఏది కావాలన్నా కూడా మీకు ఇందులో రెఫరెన్సు కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. మరొకటి భారతం. ఈ భారతాన్ని వ్యాస మహర్షి వ్రాశాడు. దాని గురించి మనం వివరంగా ఆ భారతాన్ని గురించి చెప్పేటప్పుడు నేను చెప్తాను. భారతంలో వందలాది పాత్రలు ఉన్నాయి. ఈ పాత్రల పేర్లు అన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రధానమైనటువంటి పాత్రలు, ఆ పాత్రల వల్ల కథ ఎలా నడిచింది, ఆ కథాగమనంలో ఆ పాత్రకు ఉండేటువంటి పాత్ర ఏమిటి, ఈ అంశాలన్నింటినీ కూడా ప్రశ్నల రూపంలో మామూలుగా మనకేమిటంటే మ్యాచింగ్ క్వశ్చన్ పద్ధతిలో ఈ ప్రశ్నకు ఏబిసిడీలు ఒక నాలుగు సమాధానాలు ఇస్తారు. ఆ నాలుగు సమాధానాల్లో ఏదో ఒకటి కరెక్ట్గా ఉంటుంది. దాన్ని మనం ఎంచుకోగలగాలి, దాన్ని ఎంపిక చేయగలగాలి. అప్పుడే మనకు ఆ మార్కులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇది పోటీ పరీక్ష. ఎస్ఎల్సి, ఇంటర్మీడియట్, డిగ్రీల్లో మీరు ఎంత చదివినా మీకు యాభై మార్కులు వచ్చిన వాడు ఒకటే, ఎనభై మార్కులు వచ్చిన వాడు ఒకటే. ఇది అలా కాదు. ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళల్లో పది మంది ఉంటే, డెబ్భై తొమ్మిది వచ్చిన వాళ్ళల్లో పన్నెండు మంది ఉంటే, డెబ్భై నాలుగులో ఏ వంద మంది ఉన్నా కూడా కట్ ఆఫ్ మార్కు డెబ్భై ఐదుగానైతే మీరు ఎంత చదివి ఎంత ప్రయోజనం చేసి ఉపయోగం ఉండదు. కాబట్టి మీరు దృష్టిలో ఎలా ఉండాలి? మనం టాపర్గా ఉండాలి. ఎలానైనా సరే ఈ ఐదు గ్రంథాల మీద మనం ఒక అవగాహన కలిగి ఉండి, ఒక నిష్ణాతులంగా ఉండి, ఏ ప్రశ్న అడిగినా సరే, ఏ సందర్భాన్ని గురించి అడిగినా సరే, ఏ తీర్థాన్ని గురించి అడిగినా సరే మనం చెప్పగలిగి ఉండాలి అనేటువంటి ఒక నమ్మకము, ఒక దృఢ విశ్వాసము ఉండాలి. అదేవిధంగా మహాభాగవతం.
భాగవతంలో శ్రీకృష్ణుని యొక్క జన్మ వృత్తాంతాన్ని మనకు పోతన మహాకవి చాలా గొప్పగా చెప్పాడు. చాలామందికి ఇందులో నోట్లో పద్యాలు కూడా వస్తాయి. ఎందుకంటే చిన్నప్పుడు మనం టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ చదువుకునే దశలో కూడా పోతన భాగవతంలో గజేంద్ర మోక్షణము, రుక్మిణీ కళ్యాణము, శిశుపాలవధ ఇలాంటి ఘట్టాలు మనకు టెక్స్ట్ బుక్కుల్లో పాఠ్య ప్రణాళికలుగా ఉన్నాయి. మనకు అప్పట్లో తెలుగు పండితులు వీటిని బాగా మన చేత చదివించారు. అందులో పద్యాలు చాలా మనుషులకు కంఠతా కూడా వచ్చి ఉంటాయి. ఘనుడాభూసురుడేగెను నడుమ మార్గశ్రాంతుడై చిక్కెను అనే పద్యాలు చాలామంది చదువుతూ ఉంటారు. ఈ పద్యాలు చదవటం వల్ల ఏమిటి, చిన్నతనంలో మనకు ఉండేటువంటి నేపథ్యం వల్ల మనం పెద్దవాళ్ళమైన తర్వాత ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ఇదిగో ఇలా జరిగింది, ఇలా జరిగింది, రుక్మిణి అగ్నిజ్యోతనుడు అనేటువంటి ఒక ఆయన్ను ఆ శ్రీకృష్ణుడి దగ్గరికి రాయబారంగా పంపించింది అని చెప్పగలిగి ఉండాలి. ఈ అగ్నిజ్యోతనుడు అనే పేరు గుర్తుపెట్టుకోవాలి ముఖ్యంగా. ఎవరో ఒక రాయబారిని పంపించింది అనేది తెలిస్తే చాలదు. శ్రీకృష్ణుడి దగ్గరికి రుక్మిణి తన సందేశాన్ని పంపించింది. ఆ రుక్మిణి సందేశాన్ని ఆ అగ్నిజ్యోతనుడు అనేటువంటి ఆయన శ్రీకృష్ణుడి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్ళి ఆయనకు తగినటువంటి సమయంలో చెప్పి, నువ్వు రావాలి, రేపే పెళ్ళి, నువ్వు తప్పనిసరిగా ఆ రుక్మిణిని కాపాడవలసినటువంటి బా బాధ్యత ఉంది, శిశుపాలుడికి ఇస్తాను అని చెప్పి ఆమె సోదరుడైనటువంటి రుక్మి గట్టి పట్టుదలతో ఉన్నాడు, నువ్వు రావాల్సింది అని చెప్పి అగ్నిద్యోతనుడు చెప్పాడు. ఇలాంటి కథలో మలుపుల్ని మీరు మనసులో బాగా హత్తుకునేటట్లు నేర్చుకోవాలి. ఇంకా తరువాతది మహాభారతం. ఈ పాఠ్య ప్రణాళికలో వాళ్ళు కావాలనే పెట్టారు. మన పురాణాల గురించి, మన కావ్యాల గురించి, మన ప్రాచీన సంప్రదాయం గురించి మీరు దేవాదాయ శాఖలో పనిచేసేటువంటి వాళ్ళు తెలుసుకుని ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఏవైనా పండుగలు వస్తాయి, లేదా పవిత్రమైనటువంటి క్షేత్ర సందర్శనానికి మీరు వెళతారు, అక్కడ జరిగినటువంటి విశేషాలు ఏమిటో మీకు తెలిసి ఉండాలి. హర్యానాలో కురుక్షేత్రాన్ని ఉన్నది. ఆ కురుక్షేత్రంలో కురుక్షేత్ర యుద్ధం జరిగింది. కౌరవ పాండవుల మధ్య పద్దెనిమిది రోజులు యుద్ధం జరిగింది. ఆ యుద్ధాన్ని గురించి మీకు తెలిసి ఉంటే ఆ కురుక్షేత్రం యొక్క ప్రాధాన్యత మీకు తెలుస్తుంది. అలానే హరిద్వారు, ఋషికేశ్ మొదలైనటువంటి దేవాలయాలు. మనకు శైవ క్షేత్రాలు ఉన్నాయి. శ్రీశైలము, కాళహస్తి మొదలైనటువంటి ప్రదేశాలలో ద్రాక్షారామము, పంచారామాలు ఉన్నాయి. అన్ని క్షేత్రాలు కూడా త్రిలింగమైనటువంటి మూడు లింగాలకు మధ్యలో ఉన్నది కాబట్టి మనకు త్రిలింగ దేశం అని పేరు వచ్చింది. త్రిలింగము అంటే తెలుగు అనే పేరు కూడా వచ్చింది అని చెబుతూ ఉంటారు. ఈ కథా విశేషాలన్నీ కూడా మనం చదువుకునేటువంటి అవకాశం ఈ పరీక్ష వల్ల మనకు లభిస్తుంది. ఇక భారతానికి వస్తే వ్యాస భాగవతము బాగా ప్రసిద్ధంగా ఉంది. ఈ వ్యాస భాగవతాన్ని తెలుగులోకి నన్నయ్య, తిక్కన, ఎర్రన అనేటువంటి ముగ్గురు కవులు కవిత్రయము అని చెప్పి మనం పేరు చెప్తూ ఉంటాము. మనకు టెన్త్ క్లాసు, ట్వెల్త్ క్లాస్ వరకు కూడా అందులో ఏదో ఒక ఘట్టం, ధర్మజుని రాజసూయాగమును, శిశుపాల వధను, ఇలా ఏదో ఒక ఘట్టం మనకు వస్తూ ఉంటుంది.
ఆ ఘట్టాన్ని మనం చదివి ఉన్నటువంటి నేపథ్యం ఉండటం వల్ల మనకు చిన్నతనంలో శతకాలు మొదలైనటువంటి వాటిని అన్నింటినీ కూడా మన పెద్దలు, మన గురువులు మనకు పాఠశాలల్లోనూ కళాశాలల్లోనూ నేర్పించినందువల్ల వాటి మీద మనకు ఒక అవగాహన ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ మహాభారతంలో ఉండేటువంటి కథాగమనాన్ని కూడా మనం అలానే తెలుసుకుంటాం. సంస్కృతంలో ఈ మహాభారతం నూరు సర్గల రూపంలో ఉంది. అదే తెలుగులో పద్దెనిమిది ఆశ్వాసాలలో ఆ రాసినటువంటి ప్రతి ఆది పర్వము ఇలా పద్దెనిమిది పర్వాలలో ఆ కథాభాగాన్ని అంతటినీ కూడా ఆ నన్నయ్య, తిక్కన, ఎర్రన ఈ ముగ్గురు కూడా ఒక ప్రణాళికాబద్ధంగా తయారు చేశారు. ఈ సంగతి మీకు తెలిసి ఉండాలి. కాబట్టి ఇందులో ఉండేటువంటి పర్వాలు ఏమిటి, ఆ పర్వాల్లో ఏ కథ జరుగుతూ ఉన్నది, ఏ కథకు ఎంత ఉపన్యాసం చెప్పగలిగినటువంటి స్థాయిలో మనం ఉండాలి, ఇవన్నీ కూడా మీరు ఊహ చేసుకోండి. ఆ తరువాతది అష్టాదశ పురాణాలు. ఇది కూడా వ్యాసమహర్షి రాశాడు. ఒక్క రామాయణం తప్ప మహాభారతము, భాగవతము, అష్టాదశ పురాణాలు ఇవన్నీ కూడా వ్యాసమహర్షి రాశాడు. అయితే ఒక సందేహం రావచ్చు మీకు, పద్దెనిమిది పురాణాలని ఒక్క చేతి మీదుగా ఆ వ్యాసమహర్షి రాశాడా అని. ఈ వ్యాసుడు అనేది ఒక పోస్టు. ఉదాహరణకు ఒక యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ ఉన్నాడు. ఆ వైస్ ఛాన్సలర్ మూడు సంవత్సరాలకు ఒక ఆయన మారిపోతూ ఉంటాడు, లేదా సెంట్రల్ యూనివర్సిటీ అయితే ఐదు సంవత్సరాలకు ఒకసారి మారిపోతూ ఉంటాడు. అలానే ఈ వ్యాసులు కూడా కాలానుగుణంగా కాలం మారుతూ ఉన్న కొద్దీ వివిధ రకాలైనటువంటి వ్యాసులు ఈ పురాణాలను పద్దెనిమిది పురాణాలను వ్రాశారు. ఆ పద్దెనిమిది పురాణాలు కూడా శైవ పురాణాలు కొన్ని, వైష్ణవ పురాణాలు కొన్ని ఉన్నాయి. వాటిని గురించి మనం పురాణాల గురించి చదువుకునేటప్పుడు దాని గురించి వివరంగా నేను చెప్తాను. ఇక మన పాఠ్య ప్రణాళికలో ఆగమశాస్త్రం గురించి ఉంది, వైదిక సంస్కృతిని గురించి ఉంది, వివిధ మతాల గురించి కూడా ఉంది. అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతము వీటిని గురించినటువంటి సంక్షిప్త వివరణ మీరు తెలుసుకోవటం అవసరం. ఇక ప్రధానమైనటువంటిది మీ ఉద్యోగ బాధ్యతలు ఏమిటి, ఉద్యోగానికి ఉండే విధులేమిటి, నిధులేమిటి, కార్యనిర్వాహకుడుగా మీరు చేయవలసినటువంటి పనులు, చేయదగినటువంటి పనులు, ఏ విధమైనటువంటి సమాజ సేవకు ఉపయోగపడుతుందో తెలుసుకునేటువంటి అవకాశం ఒక పాఠ్య ప్రణాళికలో పెట్టారు. మరొకటి దేవాదాయ శాఖ చట్టం. ఈ దేవాదాయ శాఖ చట్టాన్ని మద్రాసు ప్రభుత్వంలో, సంయుక్త మద్రాసు రాష్ట్రంలో ఆ చట్టాన్ని తయారు చేశారు. తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ చట్టానికి సవరణలు అవి ఏర్పాటు చేశారు. ప్రధానంగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటిది ఎండోమెంట్ చట్టం ఎప్పుడు వచ్చింది, ఆ ఎండోమెంట్ చట్టంలో ఉండేటువంటి భాగాలు ఏమిటి, ఎండోమెంట్ చట్టంలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి లక్షణాలు ఏమిటి, లక్ష్యాలు ఏమిటి, ఇవి తెలుసుకోవాలి. ఈ శాఖకు కమిషనర్ హోదా కలిగినటువంటి వ్యక్తి పరమ పవిత్రమైనటువంటి అధికారిగా ఉంటారు. ఈ కమిషనర్కి వయోపరిమితి కూడా పెట్టారు. నలభై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళని కమిషనర్గా వేయకూడదు.
మొట్టమొదట్లో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు పైడి లక్ష్మయ్య గారు, అనంతపురం జిల్లాకు చెందినటువంటి ఆయన మొట్టమొదటి పార్లమెంటులో సభ్యుడిగా ఉండేవారు. ఆయన ఆయన్ని నీలం సంజీవ్ రెడ్డి గారు కమిషనర్గా వేశారు. ఆయన తర్వాత తర్వాత కాలంలో శ్రీశైలం దేవస్థానానికి చైర్మన్గా కూడా చేశారు. స్వయంగా నాటకాలు రాశారు. శ్రీశైల మల్లీయము అని చెప్పి ఒక నాటకం కూడా రాశారు. ఆయన మొదలుకొని ఇప్పటి వరకు వచ్చినటువంటి కమిషనర్లు వాళ్ళ బాధ్యతలు ఏమిటి, ఆ తర్వాత కొద్ది కాలానికి ఆనందరావు మొదలయ్యారు గారిని ఆయన వచ్చారు. తర్వాత తర్వాత ఐఏఎస్ ఆఫీసర్లను అధికారులుగా నియమించడం జరిగింది. మీరు ఈ ఉద్యోగంలో కనీసం అసిస్టెంట్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్గా వెళ్ళగలిగేటటువంటి స్థాయికి మీరు ఈ ప్రయత్నంలో సఫలురు కావాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. మరొక విశేషం ఏమిటి అంటే చాలామంది ఈ ఎండోమెంట్ కమిషనర్లుగా పనిచేయాలని ఐఏఎస్ ఆఫీసర్లు కూడా కోరుకుంటారు. ఎందుకని ఇది పవిత్రమైనటువంటి కార్యక్రమం. మనం దేవాలయాలలో జరిగేటటువంటి కార్యక్రమాలకు పర్యవేక్షకులుగా ఉంటున్నాము అనేటువంటి ఉద్దేశంతో తిరుపతి దేవస్థానానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వెళ్ళాలని ప్రతి ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ అనుకుంటారు. పాత రోజుల్లో ఎంవిఎస్ ప్రసాద్ గారు, రమణాచారి గారు, బలరామయ్య గారు, ముక్తేశ్వరరావు గారు వీళ్ళందరూ తిరుమల తిరుపతి దేవస్థానంతో సంబంధాన్ని పెంపొందించుకున్నారు. అన్ని దేవాలయాలకు కూడా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనే అతను ఒకతను ఉంటాడు. అన్ని సత్కారాలు కూడా ఆయనకు లభిస్తాయి. ఈ విధమైనటువంటి కార్యక్రమాలను నేను కూడా నా జీవితంలో దాదాపు ఒక రెండు మూడు దశాబ్దులుగా ప్రత్యక్ష వ్యాఖ్యానాల ద్వారా అక్కడ జరిగినటువంటి అనేక సత్కారాలను నేను కూడా లభించేటట్లుగా చూసుకున్నాను. మన పాఠ్య ప్రణాళికలో మిగిలినటువంటి కార్యక్రమం ఏమిటి అంటే దేవాలయాల భూముల చట్టాలు ఏమిటి, ఏ ఏ చట్టాల ద్వారా ఆ భూములను మనము సంక్రమించుకున్నాము, ఆ భూములను లీజుకి ఇవ్వటం ఏమిటి. ఉదాహరణకు సింహాచలం దేవాలయానికి చాలా భూములు ఉన్నాయి. ఈ భూముల యొక్క నిర్వహణ కూడా మీరు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మీ బాధ్యతగా వస్తుంది. ఈ విశేషాలన్నింటినీ కూడా పాఠ్య ప్రణాళికలో వాళ్ళు పెట్టారు. అయితే మీకు సందేహం రావచ్చు, ఇంత పెద్ద పాఠ్య ప్రణాళిక ఉంది కదా, వాళ్ళు ఇచ్చేటటువంటి వంద ప్రశ్నల్లో ఇన్ని సబ్జెక్టుల్లో ఏ అంశం మీద వస్తుంది, మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి, దీన్ని మనం ఎలా ఒక మదుపుకు తెచ్చుకోవాలి అంటే మనకు కేవలము ఈ సబ్జెక్టు మీద ఉండేటువంటి అథారిటీ కాదు. మీరు రామాయణ భారత భాగవతాలను కంఠస్థం చేయవలసిన అవసరం లేదు. దాని మీద మీకు ఒక అవగాహన ఉండాలి. ఏ కాండలో ఏమున్నది, లేదా ఏ పర్వంలో ఏమున్నది, ఏ స్కంధంలో ఏమున్నది. భారతంలో అయితే పర్వాలు అన్నారు, రామాయణంలో అయితే కాండలు అన్నారు, భాగవతంలో అయితే స్కంధాలు అన్నారు. ఈ తేడా తెలిసి ఉండాలి. ఏమిటి పర్వము అని ఎందుకు పేరు పెట్టారంటే భారతంలో చెరుకు గడ ఉన్నది. ఆ చెరుకు గడకు గణుపులు ఉంటాయి. ప్రతి గణుపు దగ్గర కూడా అది విరిగిపోతూ ఉంటుంది. అట్లానే ఆది పర్వం మొదలుకొని స్వర్గారోహణ పర్వం వరకు కూడా పద్దెనిమిది పర్వాలలో ఉండేటటువంటి ఒక విశిష్టమైనటువంటి కథాభాగాన్ని నన్నయ్య తిక్కన ఎర్రన అనేటువంటి కవులు వ్రాశారు. ఇది సంక్షిప్తంగా మీకు ఈ జీబీకే పబ్లికేషన్ వారి హిందూ ధర్మతత్వం అనేటువంటి గ్రంథంలో విశేషంగా చెప్పటం జరిగింది.
ఇందులో ప్రధాన పాత్రధారులు ఎవరు? మనకు వంద మంది నూట యాభై మంది పాత్రలు ఉన్నారు. వాళ్ళందరి గురించి తెలుసుకోవాల్సిన అవసరం కానీ, తెలుసుకుని దాన్ని జ్ఞాపకం పెట్టుకునేటువంటి అవసరం కానీ లేదు. ప్రధాన పాత్రధారి ఎవరు? అసలు ఈ భారతంలోనూ భాగవతంలోనూ ప్రధాన పాత్రధారి వ్యాసుడు. ఆయన వ్రాసింది ఆయనే, అందులో పాత్రధారి ఆయనే, అందులో సూత్రధారి ఆయనే, అందులో పవిత్రధారి ఆయనే. ఎందుకని అంటున్నాను అంటే అన్ని పవిత్ర కార్యక్రమాలను పాండవుల చేత చేయించింది వ్యాస మహర్షి. ఆయన ప్రతి సందర్భంలో కూడా పాండవుల దగ్గరికి వచ్చి మీరు ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి అని దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి ఆయన. అదేవిధంగా రామాయణంలో కూడా వాల్మీకి మహర్షి తాను ఒక పాత్రధారి అయ్యాడు. వాల్మీకి రామాయణాన్ని గురించి చెప్పేటప్పుడు ఆ రామాయణం ఎలా వచ్చింది, దానికి మూల కారణం ఏమిటి, ఏ విధమైనటువంటి ఉత్ప్రేరణ చేత ఆ మహర్షి అయినటువంటి వాల్మీకి రాశాడు అనే సందర్భాన్ని మనం గుర్తుకు తెచ్చుకుందాం. ఈ రామాయణము, భారతము, భాగవతము ఈ మూడు కూడా మొత్తం భారతదేశంలోనే పవిత్ర గ్రంథాలుగా భావించబడుతూ ఉన్నాయి. అన్ని భాషల్లోనూ రామాయణ కథ ఆధారంగా నాటకాలు వచ్చాయి, యక్షగానాలు వచ్చాయి, బుర్రకథలు వచ్చాయి, హరికథలు వచ్చాయి, రూపకాలు వచ్చాయి. ఇవన్నీ కూడా పాండవోద్యోగ విజయాలు, ప్రత్యేకించి తిరుపతి వెంకట కవులు రాసినటువంటి పాండవోద్యోగ విజయాలు. ఉద్యోగ విజయము, ఉద్యోగ పర్వం అని ఒక పర్వం ఉంది. ఉద్యోగము అంటే ప్రయత్నం. ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో పాండవులు కూడా ఆ రోజుల్లో తమకు రావలసినటువంటి రాజ్యభాగం కోసరంగా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగానే శ్రీకృష్ణ పరమాత్మను రాయబారిగా కౌరవసేనకు పంపించారు. కౌరవ సభకు పంపించినప్పుడు ఆయన ధృతరాష్ట్రుని యొక్క సభలో తాను చెప్పదలుచుకున్నటువంటి మాటలను, పాండవులు చెప్పినటువంటి మాటలను యథాతథంగా చెప్పాడు. ఈ కథ రాయబార సందర్భంగా జరిగినటువంటిది అని మనం గుర్తుపెట్టుకుంటే చాలు. అందుకనే పాండవోద్యోగ విజయాలలో బావా ఎప్పుడు వచ్చి తీవు మొదలైనటువంటి పద్యాలు ప్రతి పల్లెటూరులో ఉండేటువంటి అతని నాలుక మీద కూడా నర్తిస్తూ ఉన్నాయి. అదిగో ద్వారక ఆలమందలవిగో అని చెప్పి అంటారు. ఈ నాటకాలకు అంత ప్రసిద్ధి ఎందుకు వచ్చింది? భారత కథ మన మూలాలకు సంబంధించినటువంటిది, మన హిందూ సంప్రదాయానికి పునాది లాంటిది, మన ధార్మిక జీవనానికి, మన ఆధ్యాత్మిక జీవనానికి, మన హితోపదేశానికి ఆ భారత భాగవత రామాయణాలే ఒక నిర్దేశక సూత్రాలుగా మనం భావించాలి. ఈ విషయాలన్నింటినీ కూడా నేను మరింత విపులంగా మరొక ప్రకరణాల్లో చెబుతూ వస్తాను. సెలవు. Please like the video, share with all your friends and subscribe to G B K Publications YouTube channel.